అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇక రైతు బంధుకు సంబంధించి మరొక కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చినట్లు, అలాగే మనకు ఈ తేదీ నుంచి పెండింగ్ డబ్బులు అన్నీ కూడా పెండింగ్ పైసలు ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా పెండింగ్ పైసలు కూడా జమ అవుతాయని మన సీఎం గారు అయితే తెలియజేశారనమాట. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరిన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు ఈ యాసంగికి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలని యాసంగి రైతు బంధు కింద డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే మనకు రైతుల ఖాతాల్లోకి అయితే పడుతున్నాయి. మనకి ఇంకా క్షేత్రస్థాయిలో చూసుకుంటుంటే మనకు రైతులందరూ కూడా కంప్లైంట్ అయితే చేస్తున్నారు, మాకు అసలు డబ్బులే పడలేదు అనేసి అయితే మన కామెంట్స్ రూపంలో కూడా తెలియజేస్తున్నారు అనమాట. ఈ నేపథ్యంలో రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మిగిలిన అంటే మిగిలిన పైసలన్నీ కూడా ఇంతవరకు జమ కాని రైతులందరికీ కూడా పైసలన్నీ జమ చేస్తాం, రోజుకు పదివేల మందికి మాత్రమే జమ చేస్తున్నామని సీఎం గారు అయితే కీలక ప్రకటన చేశారు. అలాగే మనకు ఈ రైతు బంధుకు సంబంధించి కూడా కొత్త రూల్స్ని అయితే తీసుకొస్తాం. ఇందులో భాగంగా మనకు కేవలం ఐదు ఎకరాల లోపు పంటలు సాగు చేసుకునే రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని కూడా మనకు సీఎం గారు ఒక కీలక ప్రకటనలో తెలియజేశారన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే మనకు రైతు బంధు ఏమో పది ఎకరాల పైన వరకు డబ్బులు అయితే జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెబుతుంటే రైతులు మాత్రం మాకు ఇంకా ఒక రూపాయి కూడా జమ కాలేదనేసి చెబుతూ ఉన్నారు. దీని పట్ల ప్రభుత్వానికి ఇప్పటికే మనకు కంప్లైంట్స్ అయితే వెళ్ళడం జరిగింది. ఇక దీనిపైన స్పందించి రేపటి రోజున మనకు రైతు బంధుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా సీఎం గారు అయితే తెలియజేశారు. ఇది రైతు బంధుకు సంబంధించి వచ్చిన తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి.